గీత ప్రతిపాదించే పరమసత్యం. సంప్రదాయం ఒక జీవ నది. గతం ఎప్పుడూ సంప్రదాయానికి వెన్నెముక. జరుగుతున్న మారుతున్న కాలంలో మంచి చెడుల్ని గుర్తిస్తూ మంచిని అనుసరిస్తూ మనుగడ సాగించాలన్నది ఉత్తమమైన ఆశయం. విశేషించి సమాజంలో శాంతి, సహజీవనం, సమదర్శనం నెలకొల్పడమే మన సనాతన ధర్మ లక్ష్యం. భారతీయ తత్వ చింతనకు ముఖ్యమైన ఆధారం భగవద్గీత. ఉపనిషత్తుల సారమంతా ఇందులో ఇమిడి ఉంది. భగవద్గీతలోని ధర్మనిష్ట జీవితంలో ఏ సమస్య తటస్థించినా సమాధానం అందులో లభిస్తుంది. యతో ధర్మ తతో జయః, అదే గీత ప్రతిపాదించే పరమ సత్యం.
జీవునికి మరలా జన్మ ఎంతకాలంలో వస్తుందనేది ఇతమిద్ధంగా చెప్పలేం. ఎందుకంటే గహన కర్మణోగతి, కర్మఫలితం నిగూఢమైనది అని కఠోపనిషత్తు చెబుతున్నది. ధర్మకార్యాలు చేసిన జీవుల రాకపోకల గురించి, హీన నీచ కార్యాలు చేసిన వారి జీవన్మరణాల గురించి సామవేదంలోని చాందోగ్యోపనిషత్తులో వివరించబడింది. ద్వౌ సుపర్ణే అనే వేదమంత్రం యొక్క అర్థం ఇక్కడ వివరంగా చూద్దాం. ఒక కొమ్మ మీద రెండు పక్షులున్నాయి. ఒకటి పండ్లను తింటున్నది, రెండవది దాన్ని చూస్తూ ఉంది. దీన్ని వివరిస్తే సంసారాత్మకమైన ఈ దేహంలో జీవుడు నేను పరిమితుడను అనే చైతన్యాంశములను విషయములను అనుభవిస్తూ ఉంటాడు. మరొక వంక సాక్షీరూపమైన ఆత్మ చైతన్యం ఆ జీవుని సాక్షీభూతుడై చూస్తూ ఉంటాడు. ఈ సంఘటన వాస్తవము, ఆమోదయోగ్యమైన సంకేతము కూడా. పైన చెప్పిన విషయాలు ఈ రెండు కోణాలలోనూ దర్శింపవచ్చు. రెండూ వాస్తవాలే. శరీరంలో పటుత్వం తగ్గకముందే భగవంతుని యందు భక్తి కలిగి ఉండాలంటాడు ధూర్జటి మహాకవి. ఎందుకంటే ఏ క్షణమూ మనది కాదు, తర్వాత విచారించి లాభం లేదు. క్షణభంగురమైన ఈ శరీరము ఉన్నప్పుడే ఆధ్యాత్మిక జ్ఞానం అలవరుచుకొని శాశ్వతమైన అనంతమైన ఆనందం కోసం ప్రయత్నించాలి. మానవ జీవితం కాలంపైనే ఆధారపడి ఉంది. స్వస్తి.